హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి మా డాబా పైన ఉన్న మొక్కలుని చూపిద్దామని. ఈ మొక్కను చూడండి, సెగగడ్డలు ఉన్న ఈ ఒక ఆకు తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి వేడి చేసి ఆ గడ్డ మీద పెడితే గడ్డ పగిలిపోతుందండి. అప్పుడే వచ్చిన గడ్డ అయినా కరిగిపోతాయి. ఈ మొక్కను చూడండి, రణపాల మొక్క అండి. ఈ రెండు ఆకుల్ని తీసుకొని వేడి నీళ్ళల్లో మరిగించి పరగడుపున తాగితే కిడ్నీలో రాళ్ళు ఉంటే కరిగిపోతాయండి. కిడ్నీలో నొప్పులున్నా సరే తగ్గిపోతాయి. చూడండి, ఇదైతే కలబంద మొక్క అండి. శీతాకాలం వచ్చేసింది కదండి, చలికాలం చాలామందికి ఆయాసం వస్తూ ఉంటుంది కదండి. ఈ కలబంద గుజ్జుని పరగడుపున కొద్దిగా తీసుకున్నట్లయితే ఆయాసం తగ్గిపోతుందండి. చూడండి, చిన్న కనకాంబరం మొక్క కూడా వేసుకున్నాము. అలాగే మందారం అండి, ఈ మందారపు చెట్టును కూడా ఒక కుండీలో వేసుకున్నాము. ఈ ఆకులు పువ్వులు ఎండబెట్టుకొని నూనెలో మేము వేడి చేసుకొని కొబ్బరి నూనెలో తలకు రాసుకుంటామండి. వేడి కూడా తగ్గిపోతుంది. ఈ మొక్కను చూడండి, చైనా వాళ్ళ మనీ ప్లాంట్ అండి. ఒక చిన్న మొక్క నాటితే చాలా ఇది ఎంత పెద్దదైందో చూడండి ఉండిలో. ఈ మొక్కను చూడండి, కొండపిండి ఆకండి. ఇళ్ళమ్మట అమ్మటానికి వచ్చినప్పుడు మేము తీసుకొని ఒక చిన్న కొమ్మనైతే ఉండిలో నాటామండి. చాలా పెద్దదయ్యింది. ఈ కొండపిండి ఆకులని పప్పులో కానీ పెసరపప్పులో అలా వండుకొని తింటే కిడ్నీలో ఎంత పెద్ద రాయి అయినా సరే కరిగిపోతుందండి. చూడండి, పుదీనా అండి. పుదీనా కూడా ఒక చిన్న కాడనైతే నాటాము, చాలా పెద్దగా వచ్చింది. పరగడుపున ఈ పుదీనా ఆకుల్ని వేడి నీళ్ళల్లో వేసుకొని తాగితే చాలా మంచిదండి. చూడండి, టమాటా మొక్కను కూడా నాటుకున్నాము. చిన్న చిన్న మొక్కల్ని కూడా ఉండిలో వేసుకున్నామండి. చాలా చాలా బాగున్నాయి చూడండి. ఇది చూడండి క్రోటన్ మొక్క, ఇదైతే చాలా బాగుంది చూడండి. మా డాబా పైన ఉన్న మొక్కలన్నీ మీకు చూపించాను. ఇది చూడండి ఉల్లికాడ, ఉల్లికాడ అండి. ఇలా చిన్న చిన్న ఉల్లిపాయలతో ఆ కాడలు వస్తాయి చూడండి. ఇవి చేపల కూరల్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి ఉల్లికాడలు. పక్కనే ఓ మనీ ప్లాంట్ కూడా వేసుకున్నామండి ఉండిలో. చూడండి మనీ ప్లాంట్ తీగ. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. Bye friends.